కోట్ల రూపాయలు కేవలం జిహెచ్ఎంసీలో మేము ఖర్చు పెట్టాం. అరవై ఏడు వేల కోట్లు. మీకు దమ్ముంటే ఈ ఫేక్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో, అది బండి సంజయ్ కావచ్చు, గుండు అరవింద్ కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మేము చెప్తా ఉన్నాం. నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఆయన ఒక ఫేక్ ఎంపీ, ఆయన సర్టిఫికేట్స్ ఫేక్, ఆయన పసుపు బోర్డు ఇచ్చినటువంటి ఏదైతే బాండ్ పేపర్ ఉందో అది కూడా ఫేక్. ఈ సంజయ్ మాట్లాడుతున్నాడు అవి కూడా ఫేక్. ఇప్పుడు స్వయంగా సంజయ్ గారు మాట్లాడుతున్న విషయాన్ని రఘునందన్ అని
కాబట్టి దయించి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి
వాళ్ళ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు.
కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వెనుకబడినటువంటి దుబ్బాక జిల్లాలో ఉన్న గ్రామీణ ప్రాంతాన్ని మరింత డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుందని ప్రజలకు నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్న సందర్భం. నేను కేంద్ర నిధులు తెచ్చి చేస్తా అని చెప్పి నేను నా ఎన్నికల ప్రచారంలో ఎక్కడ చెప్పలేదు.
సెకండ్
నేను కేంద్ర నిధులు తెచ్చి చేస్తా అని చెప్పి నేను నా ఎన్నికల ప్రచారంలో ఎక్కడ చెప్పలేదు.
ఈ విధంగా ఫేక్ ఆరోపణలు చేయడము, పొద్దున మాట్లాడడము, సాయంత్రం మాట్లాడకపోవడం, మేము కాదని చెప్పడం.
ఆ వీడియోలో వీడియోలో ఏముందో కొంచెం గట్టిగా చెప్పండి సార్, మాకు వినిపించలేదు.
అదేవిధంగా చెప్తాం. మేమేమంటున్నామంటే ఆయన్నే నిన్న స్వయంగా చెప్పిండు, ప్రమాణం చేస్తే ప్రమాణం చేస్తామంటే మీ ప్రమాణాలు ఎక్కడ వ్యాలిడ్ ఉన్నాయండి? నిజామాబాద్లో అరవింద్ చేసిన ప్రమాణం వ్యాలిడ్ ఉందా? రఘునందన్ దుబ్బాకలో చేసిన ప్రమాణం వ్యాలిడ్ ఉందా? మొన్నటికి మొన్న బండి సంజయ్ గారు మాట్లాడిన మాటలకు వ్యాలిడ్ ఉందా? మీ ప్రమాణాలకే వ్యాలిడ్ లేదు. నేను అక్కడ పోతున్నా, ఇక్కడ పోతున్నా. స్వయంగా రఘునందన్ గారే ఒక డిబేట్లో ఒప్పుకున్నారు, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తా ఇస్తాం ఇస్తే ఇస్తాం వచ్చని. నిన్న టీవీ నైన్లో మేము డిస్కషన్లో ఉన్నప్పుడు రజనీకాంత్ గారు ట్విట్టర్లో పెట్టారు, కాంగ్రెస్ వాళ్ళు దీన్ని కంప్లైంట్ ఇచ్చారని చెప్పి. ఏదైతే వరద సార్, అరే వీళ్ళ పరిస్థితి ఎట్లుంది ప్రతిపక్ష నాయకులదంటే అవ్వ బువ్వ పెట్టది అడుక్కొనియది. పదివేల రూపాయలు పేద బడుగు బలైన వర్గ వాళ్ళ వారు వరదలలో మునిగి మంచాలు మునిగిపోయి బియ్యము మునిగిపోయి తినలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విశాల హృదయంతో ఉంటే ఆ డబ్బులు ఇవ్వకుండా అడ్డుపడ్డదని చెప్పి మేమేమో ఎక్కడ మాట్లాడుతున్నామే, ఎవరు అడ్డుపడ్డారో ప్రజల ప్రజాస్వామ్యంలో ప్రజల న్యాయ నిర్ణేతలు. ఇలా నామినేషన్ల పర్వం ముగిసింది, సెంచరీ కొట్టబోతా ఉన్నాం. ఎస్ రండి, మేము అరవై ఏడు వేల కోట్లు ఇచ్చాం, మేము వైట్ టాప్ రోడ్లు వేయించాం, మేము కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, మేము మా పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు రెండు వేల రూపాయలు పింఛన్లు ఇచ్చాం. ఇట్లా మేము నూట ఇరవై మా మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నింటినీ అమలుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. మూడు వందల యాభై బస్తీ దవాఖాన్లు పెట్టాం. ఎస్ఆర్డిపి రోడ్లు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశాం. దేశంలో ఎక్కడ లేనటువంటి దుర్గం చెరువు లాంటి బ్రిడ్జ్ను గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు చేశారు. IT ఎగుమతుల్లో నంబర్ వన్లో ఉన్నాం. సీసీ కెమెరాల్లో ప్రపంచంలో పదహారో స్థానంలో ఇవాళ మన రాష్ట్రం ఉన్నది. వరల్డ్లో వరల్డ్ ప్రపంచ నగరాల్లో సీసీ కెమెరాలు అత్యధికంగా ఉన్నటువంటి security, law and order problem లేదు, కొట్లాటలు లేవు, పంచాయతీలు లేవు. పొద్దున్న లేస్తే ఈ తాకులాట పెట్టడం అనవసరమైన చర్చ, రాద్ధాంతం చేయడం. ఓ దుబ్బాకలో ఒక మూడు వందల రెండు వందల ఓట్లతో గెలిచిపోగానే ఇక దేశం ప్రపంచానికే మొత్తం వీళ్ళు అధ్యక్షులు అయినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. వీళ్ళ సంఖ్య ఎంత అండి? గతంలో చూడలేదా బీజేపీ హైదరాబాద్ హైదరాబాద్లో ఎన్ని స్థానాల్లో మీరు పోటీ చేశారు? దాదాపు వందకు పై చిలుకు స్థానాల్లో డిపాజిట్ దక్కలేవు వాళ్ళకు హైదరాబాద్ నగరంలో. ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు. మేమేమంటామంటే మేమేమన్నా ప్రజాస్వామ్యంలో ప్రజల న్యాయ నిర్ణేతలు. ఇలా కుత్బుల్లాపూర్ డివిజన్లో ఎమ్మెల్యే వివేక్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎమ్మెల్సీ రాజు గారు, మేము ఎనిమిది మంది ఇన్ఛార్జీలో ఉన్నాం. ఎక్కడ పోయినా ఏ గల్లీకి పోయినా అన్నా మేమంతా సారుకు కారుకే వేస్తామంటారు. ఎందుకంటే మా బిడ్డ, మా కన్న కొడుకు రెండు వేల రూపాయలు ఇవ్వలేడు, కానీ మా పెద్ద కొడుకు కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు బిడ్డ, అవేతోని మేము మంచిగా తింటా ఉన్నాం బిడ్డ, రూపాయి కిలోకే బియ్యం ఇస్తుండు బిడ్డ, బస్తీ దవాఖాన్లు పెట్టిండు, ఎక్కడ పై నొప్పున్నా ఒళ్ళు నొప్పున్నా మూడు వందల యాభై దవాఖాన్లు పేదలకు, పేద బడుగు బలైన వర్గాలకు ఇలా నూట ఇరవై తొమ్మిది డివిజన్లో బస్తీ దవాఖాన్లో ట్రీట్మెంట్ జరుగుతున్న సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. మూడు దవాఖాన్లు, ముప్పై రెండు బస్తీలకు గాను మూడు దవాఖాన్లు ఉన్నాయి. అదేవిధంగా అన్న అన్న డివిజన్లో కూడా అనేక దవాఖాన్లు, మొత్తంగా మూడు వందల యాభై బస్తీ దవాఖాన్లు, నాలుగు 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 బస్తీ దవాఖాన్లు ఉన్నాయి. అంటే మేము ఏమంటున్నామంటే, అయ్యా బీజేపీ నాయకులారా, ఎందుకు వేయాలి పో మీకు ఓటు? గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చినందుకు మీకేయాలా? గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్తీ దవాఖాన్లు పెట్టినందుకు మీకేయాలా? పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయించినందుకు మీకు వేయాలా? మీకు ఎందుకు వేయాలి? మీరు తెచ్చిన నిధులెంత? ఇలా జీవో ఫిఫ్టీ ఎయిట్ ద్వారా అనేక మంది పట్టాదారులు ఎవరైతే ల్యాండ్ లేని వారు ఉన్నారో వాళ్ళందరికీ ఆ జీవో ఫిఫ్టీ ఎయిట్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు బీజేపీకి వేస్తారా? అసలు ఎవరు వేస్తారండి మీకు? ఎందుకు వేస్తారు ఓట్లు? మీకు ఎందుకు వేయాలో ఒక కారణం చెప్పండి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు కదా, కేంద్రం నిధులు, కేంద్రం మీకు దమ్ముంటే మేము అరవై ఏడు వేల కోట్ల నిధులు తీసుకొచ్చినాం. రేపో మాపో మా మంత్రి గారు ఇక్కడ రోడ్ షో చెప్పబోతా ఉన్నారు. అరవై ఏడు వేల కోట్ల రూపాయలు మీ ముందు పెడతాం. మీకు దమ్ముంటే ఆ అరవై ఏడు వేల కోట్ల రూపాయలు మేము పెట్టినాం కదా, దాంట్లో కేంద్రంలో వాటెంత? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం, కేంద్రంలో వాటెంత? ఉచితంగా పేద బడుగు బలైన వర్గాలకు పింఛన్లు ఇస్తూ ఉన్నాం, దాంట్లో మీ వాటా ఎంత? ఇండస్ట్రియల్లో గతంలో మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ బీజేపీ ఆధ్వర్యంలో పవర్ హాలిడేలు ఉంటుండే. ఇవాళ జీడిమెట్టలో ఒక పవర్ హాలిడే ఉందా? రెండు రోజులు ఎప్పుడైనా బంద్ ఉన్నదా? కరెంటు పోతే ఇవాళ కరెంటు పోతే న్యూస్ అయిపోయింది, కరెంటు పోయిందని చెప్పి. ఇంతకుముందు కరెంటు ఉంటే న్యూస్ ఉండేది. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు రండి బిడ్డ, మీకు దమ్ముంటే ఫాల్తు ముచ్చట్లు బంద్ చేసి ఈ ప్రమాణాలు గిమానాలు మీ ప్రమాణ వ్యాలిడ్ ఏందో నిజామాబాద్లో గుండు అరవింద్ చేసిండు, బాండ్ పేపర్ ఫెయిల్ అయిపోయిండు, అది ప్రమాణం చేసి అక్కడ ప్రజలకు నెరవేర్చలేడు. కాబట్టి బీజేపీ అంటేనే ఒక బడా జూటా పార్టీ.
అబద్ధాల కోర్ పార్టీ దేశంలో ఏదన్నా ఉందంటే అది బీజేపీ. కేంద్రంలో మోడీ, ఇక్కడ రెండు కేడీలు. వాళ్ళకి ఏం లేదు, పొద్దున్న లేస్తే తప్పుడు ప్రచారం చేయడం, రెచ్చగొట్టడం, రెండు వర్గాలను రెచ్చగొట్టడం, అనవసరమైన విషయాలను ముందుకు తీసుకురావడం. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే కేంద్రంలో ఉన్న నిధులు తీసుకురండి. మీరున్నారు కదా నలుగురు ఐదుగురు ఎంపీలు, మీరు పోయి కేంద్రంతో కొట్లాడండి. కేంద్ర సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మీరందరూ కలిసి హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయడానికి, దుర్గం చెరువు లాంటి బ్రిడ్జిలు వేయడానికి, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడానికి, కాళేశ్వరం ప్రాజెక్టులు నెలకు నెల నిర్మించుకోవడానికి తెచ్చిన దాంట్లో మీ వాటాలు తీసుకురండి. అక్కడ కొట్లాడండి అయ్యా, ఇక్కడేం పంచాయతీ పెడుతురా? పొద్దున్న లేస్తే మీది. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్సులు కడితేనే కదా మీ కేంద్రం నిధులు. కేంద్రం నిధులు ఎక్కడి నుంచి వస్తాయా? కేంద్రం నిధులు కేంద్రం నిధులు పొద్దున్న లేస్తే కొత్త బిచ్చగాడు పొద్దురిగినట్టు, గతంలో కేంద్ర ప్రభుత్వాలు లేనట్టు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాసుకోనట్టు, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో ఈ మాట లేనట్టు, గతంలో గత ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కేంద్రం నిధులు రానట్టు మాట్లాడితే అబద్ధం. మీరు ఇచ్చే రెండు వందల రూపాయలకు పింఛన్లు మేము ఇస్తాం, మేము ఇచ్చేది రెండు వేలు, మేము ఇచ్చేది పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు అయితే వాళ్ళు ఇచ్చేది ఓ యాభై అరవై కోట్ల రూపాయలతో వాళ్ళు ఇస్తూ ఉంటారు, వారు మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలంతా సారు కారే అంటున్నారు. ఉదయం నుంచి దాదాపుగా ఒక రెండు మూడు వేల మందితోని ఐదు వందల బైకులతో మేము ర్యాలీ తీసుకొని వచ్చినాం వన్ ట్వంటీ నైన్ డివిజన్ నుంచి. అమ్మ అని దండం పెడితే బిడ్డ రోడ్డు మీద మస్తు మొరుక్కుంటూ ఉంటారు, మేము ఎందుకు ఇస్తాం బిడ్డ, మీరు రెండు వేలు ఇస్తారు మీకు ఇస్తాం, లక్ష ఇండ్లు కేటీఆర్ కట్టిండు, రేపు మాప గృహప్రవేశాలు చేసుకుంటాం, ఆ ఐదు లక్షల రూపాయలు గతంలో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, లిస్ట్ చిట్టా చిట్టా ఇస్తాం.
పూర్తయినా సార్ లక్ష డబుల్ బెడ్రూమ్లు.
ఎవరో మాట్లాడిన దానికి మనము దాన్ని స్పందిస్తే ఎట్లా? వందకు వంద శాతం మేమే కట్టిస్తాం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రులు కేసీఆర్ గారు ఇవాళ మన అంతరం ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ తెలంగాణ పదవన్నది వచ్చిందంటే దాని కర్త కర్మ క్రియ కేసీఆర్. కాబట్టి దయించి ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రపంచంలో ఇవాళ ఇండియాలో number one number one city Hyderabad కాబోతా ఉంది. లక్షల కోట్ల రూపాయల IT ఎగుమతులు వచ్చినాయి. మొన్న కాక మొన్న ఒక్క అమెజాన్ కంపెనీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చింది. నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. కాబట్టి వారు అంటారు అజ్ఞానులు, జ్ఞానం లేకుండా వారు మాట్లాడుతారు ఏం కంపెనీలు వచ్చినాయి అంటారు. ఇవాళ ఏమేం కంపెనీలు వచ్చినా రేపు కేటీఆర్ గారు లిస్ట్ ఇస్తాడు రోడ్ షోలో. మేమేమంటున్నామంటే మీరు అనవసరంగా హైదరాబాద్ సిటీని బదనాం చేసి ఇక్కడ ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు రాకుండా చేయకండి. బ్రహ్మాండంగా మళ్ళీ సెంచరీ దాటుతుంది, గులాబీ జెండా ఎగిరేస్తాం. గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు రేపటి నుంచి ఆయన రథం రెడీ అయింది. ఇక్కడ రోడ్ షో కూడా మన దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. చాలా గొప్పగా మొత్తంకు మొత్తం కుత్బుల్లాపూర్ కాదండి, కుత్బుల్లాపూర్ ఎనిమిది ఎనిమిదితో పాటు ఈయన మాట్లాడతాడు ఈ బండి సంజయ్ బండి సంజయ్ మాట్లాడతాడు ట్రిపుల్ రైడ్ గురించి. ట్రిపుల్ రైడ్ వారు ఏమంటారంటే, ట్రిపుల్ రైడ్ వండి యువకులారా మీరు యాక్సిడెంట్లు చేసుకున్నట్టు చా రానున్న రోజుల్లో మేము గెలిచిన తర్వాత, అంటే బీజేపీ గెలిచిన తర్వాత ఛానళ్ళను రద్దు చేస్తా అంటుంది. ఏం చెప్పాలండి ఆ బండి సంజయ్కి?
సెంట్రల్ మోటార్ యాక్ట్ ఎవరు తీసుకొచ్చారండి? కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్రం తీసుకొచ్చింది సెంట్రల్ మోటార్ యాక్ట్. ఆ యాక్ట్లో రెండు ఇద్దరు పోవాలి, ఇద్దరు కంటే ఎక్కువ పోతే నేరం అన్నది. ఇవాళ పిల్లగాళ్ళని రెచ్చగొట్టే విధంగా బిడ్డ మీరు మూడు సార్లు వండి, మీరు నాలుగు సార్లు వండి, ఆ వీడియో కూడా ఉన్నది. ఆ వీడియోలో ఏమంటాడంటే ఆయన, ట్రిపుల్ రైడ్ వండి ఛానళ్ళు మాఫీ చేస్తాం. గిదా అండి క్రమశిక్షణ గల బీజేపీ పార్టీ చెప్పేది? గిదా గిదా మీ క్రమశిక్షణ? యువతను పాడు చేయడం మీ క్రమశిక్షణనా? ఈయన మాట్లాడతాడు, ప్రమాణాలు చేస్తాడు, పిల్లగాళ్ళని రెచ్చగొడతాడు. ఆయన మాట్లాడతాడు ఫేకు, ఈ బండి సంజయ్ ఫేకు, ఆ గుండు అరవింద్ ఫేకు, ఆ బీజేపీ అంటేనే బడా జూటా పార్టీ. ఎవరన్నా చెప్తారా అండి ట్రిపుల్ రైడ్ చేయాలని? చట్టం తీసుకొచ్చింది సెంట్రల్లో వాళ్ళే, కేంద్ర మోటార్ యాక్ట్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వాలే, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలే. ఒక వెహికల్ తయారు చేసినప్పుడు ఆ వెహికల్లో ఆ వెహికల్లో ఆ వెహికల్ ఏముంటాయంటే ఇద్దరే ఇద్దరే ఎక్కాలి, ఇద్దరి కంటే ఎక్కెక్కితే వారికి ప్రమాదం జరుగుతుందని చెప్తారు. ట్రిపుల్ రైడ్లు పోయి అనేక మంది పిల్లగాళ్ళు చచ్చిపోయారు. ఇవాళ ఆయన బాధ ఏంటంటే ఈ బండి సంజయ్ అనేటకు ఆయన బండికే చాలను నలభై ఐదు వేలు మీకు కనబడుతుంది, నలభై ఐదు వేలు ఛానల్ బాకున్నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈయన రాష్ట్ర అధ్యక్షుడు, ఆ క్రమశిక్షణ పార్టీ ట్రిపుల్ రైడ్ చేయమన్నాడు గొప్ప వ్యక్తి. ఈ ఛానల్ పంపిస్తాం మీడియా మిత్రులందరికీ. ఇవాళ ఈ ఈ ఏదైతే ఉన్నదో నలభై ఐదు వేలు ఆయనకు మాఫీ కావాలనే ఉద్దేశంతో మా ఛానల్ను మాఫీ చేస్తానటువంటి గొప్ప రాష్ట్ర అధ్యక్షుడు. బండి నంబరు బండి నంబరు చెప్తాం, బండి నంబర్తో పాటు ఒక్క నిమిషం చెప్తా. కరీంనగర్ ఛానల్ వచ్చింది ఆల్రెడీ, కరీంనగర్ ఆ ఛానళ్ళలో కూడా వచ్చినాయి. వెహికల్ నెంబర్ కూడా మీకు చెప్పబోతున్నాము. దీంట్లో మీకు మీకు వాట్సాప్ పంపిస్తా. ఇదంతా ఆన్లైన్ ఉంటుంది, దీంట్లో తప్పు ఉండదు. ఇది ఏది ఉంటుంది జగిత్యాల రోడ్ మీద ఎన్ని అయినాయి మొత్తం వస్తాయి దీని మీద. Vehicle number A P fifteen N seven five double seven ఆయన వెహికల్ నంబర్. ఏ ఆయన కాకపోతే ఆయన ప్రజలకు తెలుసు కదా, బండి సంజయ్ అనే వ్యక్తి ఏ కార్లో తిరుగుతాడో తెలుసు కదా. ఆయన పేరు మీద ఉన్నటువంటి vehicle A P fifteen N seventy five double seven ఏదైతే ఉన్నదో, ఇప్పుడు బుడర్ఖాన్ దావుకు దుకాణం పెట్టుకున్నాడు. నేను అక్కడ పోతా ఓల్డ్ సిటీ, నీకు దమ్ముంటేరా, నీకు దమ్ముంటే నీ లెవెల్ అవ్వా, నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఎంపీవి. బండి సంజయ్ అంటే ఆయన ఒక ఆఫ్టర్ ఆల్ ఎంపీ. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇరవై సంవత్సరాలు తన ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కర్త కర్మ క్రియ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన ఉన్నప్పుడు నువ్వు దుకాణం ఎడబెట్టుకున్నావా? నువ్వు అంటే కేసీఆర్తో ఛాలెంజ్ చేస్తాడో అంత పోటుగాడివా నువ్వు? నీకు నా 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 లెవెల్ చాలు. ఏం ప్రమాణం చేస్తావా? చేసిరా. పది రోజులు ఆయన దేవుళ్ళు చూపిస్తారు, ప్రజలు చూపిస్తారు. ప్రజలే మా దేవుళ్ళు, టీఆర్ఎస్కు మా ప్రజలే మా దేవుళ్ళు. మమ్మల్ని రెండు సార్లు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేశారు, మమ్మల్ని రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఇంకేం కావాలండి? ప్రజలే మా దేవుళ్ళు, దేవుళ్ళని మేము నమ్ముతాం, దేవుళ్ళ ముందటికి వెళ్తాం మేము.
అక్కడే ముందట ప్రజలు వాళ్ళు ఎవరికి ఓటేస్తారో చూడండి. ఇవన్నీ ఫేకు, ఇదొక ఫేకు, అదొక ఫేకు, ఆ రఘునందన్ ఒక ఫేకు. ఆ రఘునందన్ ఏమంటాడు, కేంద్రం నిధులు తీసుకొస్తాడు, ఇక తీసుకొస్తాడు. ఇక ఇక పట్టవిగా కేంద్రం నిధులు రైల్వే రైల్వే డబ్బాలలో వేసుకురావాల పైసలు. ఇప్పటికా తీసింది ఏంటండి, వరద బాధితులకు ఇతర మూడు రాష్ట్రాల్లో వారు అడిగిన ఇరవై నాలుగు గంటలు ఆ లెటర్లు కూడా ఉన్నాయి. ఇక మీడియాలో మీకు కెమెరాలు పెద్దవి లేవు, ఆ లెటర్లు కూడా ఉన్నాయి. అడగంగానే ఇరవై నాలుగు గంటల్లో వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి బుడ్డకొత్త తీయలే, ఐదు వందల యాభై కోట్లు మా పేద బడుగు బలైన వర్గాలకు అన్నం తినడానికి అన్నం పెడతామయ్యా మా పేదోళ్లకు పదమూడు లక్షల మందికి, ఇరవై లక్షల మందికి ఎంతమంది వరద బాధితులు ఉంటే అంతమందికి ప్రతి ఇంటికి పదివేలు ఇస్తామంటే వీళ్ళ కడుపు మంట, అవ్వ పెట్టది, అడుక్కోనివ్వదు. మరి ఎట్లా అండి ఈ బీజేపీ ఫోర్జరీ చేస్తే మాకేం సంబంధం అండి? ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ నిర్మితమైనటువంటి ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ దాని మీద చర్యలు తీసుకుంటుంది. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరని ఒకడు అంటారు, రఘునందన్ ఇస్తే తప్పేందని ఇంకోళ్ళు అంటారు, ఎలక్షన్లో పైసలు వస్తారు ఇంకోళ్ళు ఏమంటారు. ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల నోటికి వచ్చిన కూటుగాటికి డబ్బులు పదివేల రూపాయలు బస్తీలలో మేము తిరుగుతున్నాం అయ్యా, మా పదివేలు ఆపేసిరటనయ్యా, వాళ్ళకు గుద్ది చూపిస్తామయ్యా, కారు మీద ఇట్లా గట్టిగా గుద్దుతామని చెప్తారు. బస్తీలలో పోతే ముప్పై రెండు బస్తీలు మేము పొద్దున పాదయాత్రగా తిరిగి వచ్చినాం. తిరిగి వస్తే ప్రజలంతా చెప్తారు వందకు వంద శాతం బస్తీలలో బస్తీ మీద సవాల్ చేస్తాం, బస్తీలలో యుద్ధం చేస్తాం. బస్తీ ప్రజల్లో ఇవాళ బస్తీలో మేము ఎన్ని పనులు చేసినామో మా చిట్టాపద్దు ఇస్తాం, వాళ్ళు ఇచ్చినవి కూడా చిట్టాపద్దు వస్తుంది. మీకు దమ్ముంటే మీ లెక్కలు చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి చెప్పండి.